Hi everyone, welcome to Competitive Exam Adda channel. So ఈ యూట్యూబ్ ఛానల్లో మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించిన అన్ని మెటీరియల్ కానీ ఏదైనా సరే కంటెంట్ కానీ ఎవ్రీథింగ్ is provided freely. ప్రత్యేకంగా ఇప్పుడు ఎఫ్బిఓ ఏపీపీఎస్సి సంబంధించిన general studies, that is the syllabus సంబంధించి జనరల్ సైన్స్, బయాలజీ, రైట్, అన్నీ కూడా that is సంబంధించి అండ్ జనరల్ మ్యాథమెటిక్స్, వీటి ఆ మూడు సంబంధించిన ఫ్రీ కంటెంట్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. So subscribe to this our channel, that is Competitive Exams Adda channel, right? ఒకవేళ టెస్ట్ సిరీస్ ఏమైనా ఉంటే కూడా అది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Hi everyone, this is Kiran Kumar Tati, faculty for arithmetic and reasoning. మన తెలుగు రాష్ట్రాల్లో జనరల్గా నేను గ్రూప్ 2, గ్రూప్ 1, మిగతా railway exams plus SSC exams Telugu medium వాళ్ళకి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి చెప్తుంటాను. నేషనల్ వైడ్గా నేను సీసాట్ క్లాసెస్ డీల్ చేస్తూ ఉంటాను సివిల్ సర్వీస్కి. Now coming to the point. So మనకి చాలా సంవత్సరాలు ఆల్మోస్ట్ 1.5 year, that is 2003 డిసెంబర్లో వచ్చిన గ్రూప్ 2 నోటిఫికేషన్ తర్వాత ఏపీపీఎస్ సంబంధించి మళ్ళీ ఆ చాలా లాంగ్ గ్యాప్ తర్వాత ఒక మంచి నోటిఫికేషన్ వచ్చింది. That is FBO forest beat officers and assistant forest beat officers. So almost 691 పోస్టులు, 691 post are there, right? Me minister Pawan Kalyan గారు అవుతారు. సో డెఫినెట్గా వెరీ గుడ్ డిపార్ట్మెంట్ అండ్ డెఫినెట్గా ఈ పోస్ట్లో చాలామంది వెయిట్ చేస్తున్నారు చాలా సంవత్సరాల నుంచి. అండ్ now మొన్న జూలై సో మనకి ఆ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది, right? Coming to the point. So నేను దీనికి సంబంధించి అర్థమెటిక్ పార్ట్ డీల్ చేస్తాను. ఆల్మోస్ట్ మీకు ప్రిలిమ్స్లో 75 మార్క్స్, మెయిన్స్లో 100 మార్క్స్, టోటల్గా 175 మార్క్స్ స్కోర్ చేసుకోవడానికి సో నేను మీకు ఉపయోగపడతాను, right? So let us come to the point. First of all, the scheme of the exam. మనకి ఎగ్జామ్లో రెండు, that is రెండు స్టేజెస్ ఉంటాయి. That is screening test 1, that is called prelims అంటాం. అండ్ ప్రిలిమ్స్ పాస్ అయిన తర్వాత mains, that is stage 2 అనమాట అది. సో స్టేజ్ 1లో చూస్తే that is you have two papers, that is, right, it is paper A general studies and mental ability, right? And దానికి 75 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. 75 question, 75 marks. And coming to that second part, general science and general mathematics, right? ఇందులో ప్యూర్గా అంటే మీరు ఫారెస్ట్ కాన్సెప్ట్ కాబట్టి మీరు కొంత సైన్స్ బ్యాక్గ్రౌండ్ అంటే ఆ ప్లాంట్స్ గురించి, వాటి గురించి, జంతువుల గురించి తెలుసుకొని ఉండాలి, తెలిసి ఉండాలి. అట్ the same time లాజికల్గా కూడా ఉండాలి కాబట్టి మీకు ఈ రెండు పెట్టడం జరిగింది, రైట్? సో దీంట్లో 75 మార్క్స్, రైట్? సో ఇవి ఒక 75 మార్క్స్ ఉంటాయి. So the total weightage is total 75 plus 75, so 150 marks. Exam duration is 150 minutes, అంటే ఒక క్వశ్చన్కి ఒక మినిట్ అనమాట, రైట్? సో డెఫినెట్గా మీరు జనరల్ స్టడీస్లో కొంచెం ఫాస్ట్గా చేసినప్పటికీ వస్తే వస్తుంది, లేకపోతే రాదు. బట్ మ్యాథమెటిక్స్కి వచ్చేటప్పటికి కష్టపడి కొంచెం ట్రై చేస్తే అన్నీ వస్తాయి. సో ఆల్మోస్ట్ 75లో 50% క్వశ్చన్స్ ఫ్రమ్ మ్యాథమెటిక్స్. మరి ఆ జనరల్ మ్యాథమెటిక్స్లో what are the syllabus? If you see the syllabus, right, general studies syllabus as usual మామూలుగా suppose the case is general studies paper 1లో మీకు general science, Right? Current events, history of India, geography of India అన్నీ కూడా 10th class బేస్డే ఉంటాయి. మీరు Indian polity and economy, mental ability again మళ్ళీ మీకు దీంట్లో రీజనింగ్ పార్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. రీజనింగ్ పార్ట్ ఎక్కువ ఉంటుంది. అండ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ అనేది that is it comes under environment section and disaster management. ఇది ఖచ్చితంగా ఈ పేపర్ సో చాలా క్రూషియల్ అవుతుంది మీకు, no doubt at all. But ఏదేమైనప్పటికీ కొంచెం పేపర్ టఫ్నెస్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా అందరూ ఒక ఈవెన్ దీనికి వచ్చేస్తారు. అప్పుడు లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఎప్పుడు ఏమవుతుందంటే మీకు సెకండ్ పేపర్ అవుతుంది, that is 75 marks. That is what. So డెఫినెట్గా మీరు general mathematics, right, and our part that is science part ఉంటుంది, మ్యాథ్స్ పార్ట్ ఉంటుంది. మ్యాథ్స్ పార్ట్లో see this is there are only 3 sections, that is arithmetic, geometry and statistics, right? So here ఇక్కడ అర్థమెటిక్ పార్ట్లో మీకు చాలా బేసిక్గా మీరు 6th class నుంచి 8th class చదువుకునే మాత్రమే దాదాపు ఇక్కడ ఉంటాయి ఇక్కడ. సో నెంబర్ సిస్టమ్, సంఖ్యా వ్యవస్థ, right, natural numbers, integers, number system అనేది అసలు ఒక చాలా బేసిక్ అనమాట. సో మీరు ఏదైనా ఒక నెంబర్ని ఒక వాటి యొక్క ప్రధాన సంఖ్యల వాటి యొక్క కారకాల రూపంలో చెప్పొచ్చు అనమాట. సో వెరీ ఇంట్రెస్టింగ్ వన్ అనమాట. దాని ఇది తెలిస్తే ఆటోమేటిక్గా అన్నీ కూడా మీకు the factors అన్నీ చాలా వస్తాయి, కారకాలు, మల్టిపుల్స్, హెచ్సిఎఫ్, ఎల్సిఎం, ఇవన్నీ కూడా అన్నీ కూడా దాన్ని డిపెండ్ ఉంటుంది అనమాట. సో నథింగ్, ఇవన్నీ సపరేట్గా చెప్పారు తప్ప అన్నీ కూడా ఇంటర్లింక్లో ఉంటాయి. డివిజిబిలిటీ రూల్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇక్కడ elementary number that is divisibility రూల్స్లో యూక్లిడియన్ చెప్పారు ఇక్కడ. So here there is a case of division algorithm, అవన్నీ ఉన్నాయి. కానీ అంటే వీళ్ళు జనరల్గా ఏం చేశారంటే the point is DSC అయితే స్కూల్ టీచర్స్కి ఎలా అయితే వాళ్ళ సిలబస్ పెడతారో ఆ పద్ధతిలోనే పెట్టారు ఇక్కడ, రైట్? బట్ క్వశ్చన్ పేపర్ వచ్చేటప్పటికి చాలా ఈజీగా ఉంటుంది, నో డౌట్ అట్ ఆల్. ఇక్కడ యూనిటరీ మెథడ్ అనేది ఉంది. అది ఒక పెద్ద మీకు చాలా సింపుల్ విషయం. అంటే 10 వస్తువులు 50 రూపాయలు అయితే ఒక వస్తువు ఎంత అనే కాన్సెప్ట్ తప్ప అంతకంటే ఏముండదు అనమాట. సింప్లీ మీరు బ్రెయిన్ యూజ్ చేసే మెథడ్స్ అన్నీ, no need to worry about that one. Fundamental operations అంటే ఇంకా ఎడిషన్, సబ్ట్రాక్షన్స్ అన్నీ తెలిసిన విషయాలే, రైట్? వాటి మీద ఏదన్నా చిన్న చిన్న క్యాలిక్యులేషన్స్ దాన్ని ఆల్జిబ్రా బేస్ చేసుకుని చేస్తారనమాట. A plus B whole square అంటే A square plus 2ab plus B square కాబట్టి దానికి బదులు A plus B whole square వాడతాం కాబట్టి so we can do that one, right? So అలాగా చాలా సింప్లిఫికేషన్స్ అన్నీ కూడా, సూక్ష్మీకరణ అన్నీ కూడా దీంట్లో వచ్చేస్తాయి అనమాట. They didn't use the word that is actual simplifications, యాక్చువల్గా అదే అనమాట కాన్సెప్ట్, రైట్? నా కింద that is multiples and factors అన్నాం. మళ్ళీ మల్టిపుల్స్ అండ్ ఫ్యాక్టర్స్ అంటే మళ్ళీ అదే వస్తుంది అనమాట పైన, that is number system సంబంధించింది. ఇక్కడ చూడండి HCF, LCM, I said that is Euclidean algorithm, ఇవన్నీ కూడా. సి పాయింట్ is that మీరు సిలబస్ చూసి అసలు భయపడాల్సిన పనే లేదు. మీకు ఆబ్జెక్ట్ ఎగ్జామ్ వచ్చినప్పుడు అక్కడ ఇచ్చే క్వశ్చన్స్ మాత్రం ఇలా మీరు థియరీ పార్ట్ మనం రాయాల్సిన పని లేదు, అక్కడ మనకి ఆబ్జెక్టివే ఇస్తారు, right? Coming to the case of that is logarithms. Logarithms are nothing but just the anti That is that anti exponents అంటాం. ఎక్స్పోనెంట్స్ని రివర్స్లో చెప్పడమే తప్ప ఇంకోటి ఏం లేదు, రైట్? ఎక్స్పోనెంట్స్ అంటే అర్థం ఏంటి? పవర్స్ అంటే 2 క్యూబ్ ఉంటుంది, 2 cube is equal to 8 అంటాం. దీని రివర్స్లో లాగ్ ఎక్స్ బేస్ 2 అంటాం. Log 8 base 2 is what? ఆ ఎక్స్పోనెంట్ గురించి చెప్తాం అంతే. That's it simply. So once exponents నేర్చుకున్నారంటే ఇది చాలా ఈజీ అయిపోతాయి, right? So now come to the second one, that is the case is geometry. <clears throat> The geometry is it is right here. అసలు very very interesting of entire mathematics is this one. So ఇక్కడ మనకు అన్ని బొమ్మలు కనపడతా ఉంటాయి, right? Angles, that is ఈ have a triangle, త్రిభుజాలు, right? Quadrilaterals అన్నీ కూడా. So see that is ఒక లైన్ తీసుకుంటే this is nothing but it is just a దాని యాంగిల్ ఎంత అంటే 180 డిగ్రీస్ అని చెప్తాం, అంతే కదా, రైట్? సో దానికి ఒకటి కట్ చేసి మనం దాన్ని యాంగిల్ ఎటు తిప్పినా ఎలా తిప్పినా ఫైనల్గా ఎంత ఉంటుంది? 180 డిగ్రీస్ ఉంటుంది. But when you make a two sections, ఒక లైన్ని 2 సెక్షన్స్గా డివైడ్ చేస్తే దాన్ని ఒక ట్రయాంగిల్గా ఫామ్ చేస్తే కూడా ఎంత ఉంటుంది? That is also again టోటల్గా 180 డిగ్రీస్ ఉంటుంది. చాలా సింపుల్గా మనం ట్రయాంగిల్ కానీ స్క్వేర్స్ కానీ క్వాడ్రిలేటరల్స్ కానీ ఎలా చేయాలన్నా కూడా వెరీ ఈజీ టు అండర్స్టాండ్. ఇప్పుడు దీంట్లో మీకు తర్వాత quadrilaterals, right here where triangles are there. తర్వాత మళ్ళీ మీకు మెయిన్స్కి వచ్చేటప్పటికి మెన్సురేషన్ పార్ట్ వస్తుంది. మెన్సురేషన్ అంటే క్వాడ్రిలేటరల్స్, స్క్వేర్స్, రెక్టాంగిల్స్ అవన్నీ కూడా, రైట్? ఇక్కడ బేసిక్గా వచ్చేది మాత్రం వెరీ బేసిక్, చాలా ఇంట్రెస్టింగ్గా చాలా పద్ధతిగా ఇచ్చారు సిలబస్ చూస్తే, right? Here <clears throat> there is here let us see that one. Theorems ఉన్నాయి ఇక్కడ. థియరమ్స్ అంటే మీరు if I say the theorems, it is nothing but it is AAA theorem అని, angle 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 ASA theorem, that is very very interesting, చాలా వెరీ బేసిక్ కూడా, రైట్? మిగతా తర్వాత మీరు మెయిన్స్లో పర్ఫెక్ట్గా ఉండాలంటే ఇక్కడ ముందు పర్ఫెక్ట్గా ఉండాలి. Okay, so that is sides and angles of a triangle, that is what I'm saying here. And congruency of triangle. Congruency అంటే nothing but similarity. Similar triangles is different and congruency different. Similar triangles అంటే angles that is right, maybe చిన్నది పెద్దది ఉండొచ్చు, రైట్? బట్ కాంగ్రుయెన్సీ మీన్స్ డెఫినెట్గా ఈక్వల్ అయి ఉండాలి. అది టర్న్ అయింది ఎటో టర్న్ అయింది తప్ప అవి ఈక్వల్ ఏరియా ఉండి ఉండాలి, right? That is. So coming to the medians and altitudes. So డెఫినెట్గా మీరు రైట్ వన్స్ ట్రయాంగిల్లో that is any vertex నుంచి మీ that is ఒక ఆపోజిట్ సైడ్ని రెండు ఈక్వల్ సెక్షన్స్గా డివైడ్ చేయడం అనేది మీడియన్ అనమాట. వెరీ వెరీ ఇంట్రెస్టింగ్. వాటి మీద కొన్ని థియరమ్స్ డెవలప్ అవుతాయి. Okay, so I explain all those things. And see practically నేను <clears throat> right, I'm the alumni of Jawahar Navodaya Vidyalaya, which is a central school, right? So I'm proud to be the Navodayan. కాబట్టి నాకు అన్నీ ఆ బేసిక్స్ అన్నీ కూడా మేము చిన్నప్పుడు నేర్చుకున్నవి, తర్వాత అందరూ చెప్పినవి అన్నీ కూడా we have the perfection of foundation. So కాబట్టి ఇలాంటి అన్నీ కూడా we do that one. డెఫినెట్గా మనం సర్కిల్స్ కూడా మనం చేస్తాం తర్వాత. Circles is a very interesting topic, right? So రెండింటిని మనం తర్వాత మనం In the what you call that is triangles or క్వాడ్రిలేటరల్స్ని సర్కిల్స్ని ఎలా మనం కంబైన్ చేసుకోవాలి, సర్కమ్ సెంటర్ అంటే ఏంటి, ఆర్థో సెంటర్ అంటే ఏంటి, right, centroids are what, and regarding the circle, right, cyclic క్వాడ్రిలేటర్లు ఉంటాయి, right. It's very very interesting, right. చిన్న చిన్న లాజిక్స్ని పట్టుకుంటే సింపుల్గా అయిపోద్ది అనమాట. ఆ లాజిక్ రావాలంటే ఈ బేసిక్స్ నేర్చుకోవాలి perfect, right. Coming to the case of statistics. Statistics is a little bit again ఇక్కడ కొంచెం <clears throat> మీరు right simply little bit percentage నేర్చుకోవాలి. అండ్ ఇక్కడ స్టాటిస్టిక్స్లో the pure collection of tabular and statistical data అన్నారు కాబట్టి దాని తర్వాత గ్రాఫికల్ రిప్రజెంటేషన్ అన్నారు, right. So the case is regular bank exam సంబంధించిన దాంట్లో అయితే పర్సంటేజ్ రేషియోస్ అలా నేర్చుకున్నాం. ఇక్కడ ఏంటంటే జస్ట్ డేటా మాత్రమే ఉంటుంది. ఆ డేటాను సెగ్రిగేట్ చేసుకుంటూ but central tendencies are nothing but averages, right. So యావరేజెస్లో మీకు the arithmetic mean, మీకు మూడు రకాలు ఉంటాయి, arithmetic mean, geometric mean and harmonic mean. So మనం డెఫినెట్గా మిమ్మల్ని ఈ జామెట్రిక్ మీన్, హార్మోనిక్ మీన్ ఏం అడగరు, మిమ్మల్ని అడిగేది అర్థమెటిక్ మీనే, రైట్. సో దాన్ని బట్టి మీరు ఇదంతా చేస్తారు. సో నా and the frequency polygons means nothing but just line graph, line గ్రాఫ్ని గీయడమే, that is frequency polygons. ఆ వర్డ్స్ చూసి మీరేం పెద్దగా భయపడాల్సిన పని లేదు. Pie chart, bar chart and histograms. Histograms అంటే that is nothing but bar chart ఉన్నది, right. So histograms nothing but bar charts ఉన్నాయి, okay. So these are the cases of measures of central tendency, okay. ఇక్కడికి వచ్చేటప్పుడు there are mean, median, mode, right. I think that is a mean, median, mode will be there, right. అవి ఒక అంటే సెంట్రల్ that is ఎలా స్కాటర్ అయింది, that is your data is scatter అనేది depends on that is mean, median, mode, okay. So median అంటే that is nothing but middle most this one, right. And what is the mode means ఎన్ని ఎక్కువగా ఏమున్నాయి, that is nothing but just like a fashion or trend అంటాం, దాన్ని ట్రెండ్ అంటాం, రైట్. మీన్ is మీకు తెలిసిన మీనింగ్ అంటే యావరేజ్, that is right. ఇది సింపుల్గా చెప్పాలంటే వెరీ వెరీ ఇంట్రెస్టింగ్. అసలు ముందు ప్రిలిమ్స్ని ఆల్మోస్ట్ క్లియర్ ఈజీగా చేసేయచ్చు ఈ జస్ట్ ఈ 3 topics. Very very good topics these are, right. Coming to the case of now the mains exam. Mains ఎగ్జామ్లో మీకు చూడండి ఇక్కడ ఫస్ట్ క్వాలిఫైయింగ్ టెస్ట్ అంటే that is it is essay paper, that is descriptive paper ఉంటుంది. ఆ 45 మార్క్స్కి ఇది క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే తర్వాత లెక్కిస్తారు. సో ఆల్మోస్ట్ దీంట్లో చాలామంది ఫిల్టర్ అయిపోతారు, రైట్. సో దీనికోసం ప్రత్యేకంగా మీరు కొంచెం వర్కౌట్ చేయాలి. And coming to the paper 1, that is see general studies and mental ability అంటారు. ఖచ్చితంగా ఈ 100లో మన 25 క్వశ్చన్స్ మళ్ళీ దాంట్లో కూడా ఉంటాయి. That is reasoning based, okay. Coming to the part of mathematics, మళ్ళీ అగైన్ పేపర్ 2. ఇంతకుముందు 100 75 75, ఇప్పుడు 100 100 ఇచ్చారు, right. So this is what the weightage. And syllabus చూస్తే దీంట్లో ఇంకో కొంచెం extra the syllabus is see arithmetic same as it is ఉంది and algebra is added.
Trigonometry is added, right? And the geometry case already there, all geometry is there. Mensuration is added. 3 టాపిక్లు extra added, మొత్తం 6లో 3 ఎక్స్ట్రా యాడ్ అయినాయి. Okay, that is so algebra అంటే ఇంకా మీరు నాకు తెలిసి ఇందాక అనుకున్నాం A plus B whole square అంటే అందరికీ తెలిసిన విషయమే. అంతే ఈజీగా ఆల్జిబ్రా అంతా కూడా చాలా సింపుల్గా చేసేయచ్చు. అసలు ఆబ్జెక్టివ్ ఎగ్జామ్లో ఆల్జిబ్రా చాలా ఈజీ అయిపోద్ది అనమాట, right? I will give the techniques later, right? చాలా సింపుల్గా చేసేయచ్చు ఇదంతా కూడా. అండ్ ఇవి మీకు అన్ని ఎగ్జామ్స్కి పనికొస్తాయి. క్వాడ్రాటిక్ ఈక్వేషన్ నేర్చుకుంటే వాటి రూట్స్, వాటి అంటే ax square plus bx plus c format రాసినప్పుడు, రైట్, అప్పుడు ఆల్ఫా బీటా అనే ఉంటాయి. మనం 10th class అంతా పాస్ అయింది జస్ట్ ఆ క్వాడ్రాటిక్ ఈక్వేషన్తోనే కదా. So this is a way you have to learn simultaneous linear equations in two variables. Something just two variable equation form ఎలా చేయాలి. దీంట్లో కొంతమంది షార్ట్ కట్స్ అంటారు. షార్ట్ కట్ కాదు, cross multiplication method is one form of solving linear equations అనమాట, రైట్? అందరం కూడా షార్ట్ కట్ కాదు, అది ఎప్పుడో మన 10th class బుక్లో ఉంది. Okay, so these are the cases, right? And now come to there is quadratic equations in one variable and their solutions, and set theory, sorry, set lang, that is set theory, conditional identities and laws of indices. ఇవి జస్ట్ కొంచెం that is powers 2 to the power a to the power of m whole to the power of n అయితే ఎంత అవుతుంది, రైట్? సో అవి కూడా చాలా చాలా easy when you learn the basics, right? అనవసరంగా ఫార్ములాని ఫార్ములాలో చదవకుండా ప్రాక్టికల్ చదివితే ఈజీ, చాలా ఈజీగా ఉంటుంది అనమాట, right? Now trigonometry, that's it. So trigonometry is a simple thing, that is where we'll have something, right? ఎప్పుడు కూడా trigonometry, right? One angle that is 90 degrees and this will be 30 and this is 60 అయినప్పుడు how the angle goes, that is right angle triangle తీసుకొని చేస్తే దాని రేషియో అనమాట. రేషియోని జాగ్రత్తగా తీసుకుంటే ఆటోమేటిక్గా will get the right. So that is ABC ఉంటే that is sine theta means opposite side by that is hypotenuse. Okay, ఇవన్నీ కూడా చాలా easy once you learn the chart. ఒక చార్ట్ ఉంటుంది, ఆ చార్ట్ ప్రకారం చేసుకోవచ్చు. Okay, now come to the case of geometry. I said just now I said okay, ఈ జామెట్రీ మళ్ళీ చదివింది కాబట్టి next coming to the mensuration part. See, mensuration is a very very interesting. మీరు జాబ్ కొట్టిన తర్వాత ఇల్లు కొనుక్కుంటారు. ఇల్లు కొనుక్కుంటే ఆ స్థలం వైశాల్యం ఎంత అందరూ తెలుసుకుంటారు కదా. సేమ్ అవన్నీ కూడా ఇక్కడ నేర్చేసుకుంటే హ్యాపీగా ఇల్లు కొనుక్కోవచ్చు. నేను చెప్తున్నా డెఫినెట్గా అసలు చాలా simple. Area of squares, rectangles, parallelograms, triangle, everything, and even surface area of cuboids, lateral surface area and volume of cones, cylinders, right, and spheres. See, అస్సలు చాలామందికి ఇది ఒక పెద్ద భయం అనమాట. దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫార్ములాస్ ఉంటాయి, ఒక 17 ఫార్ములాస్ ఉంటాయి. ఆ ఫార్ములా దేనికి అప్లై చేయాలో చాలామందికి ఈ విషయం తెలియదు, right? If I say this one, that is, so this a pen, okay, ఇది సిలిండర్ ఫామ్లో ఉంది. దీని లేటరల్ సర్ఫేస్ ఏరియా, ప్రక్కతల వైశాల్యం, వక్రతల వైశాల్యం అని అంటాం కదా. లేటరల్ సర్ఫేస్ ఏరియా ఎలా కనుక్కోవాలి, రైట్? సింపుల్, రెండే రెండు ఫార్ములాస్ ఉన్నాయి దాంట్లో. One is base area into the base area into height, అదొకటే ఫార్ములా, రైట్? వాల్యూమ్ కనుక్కోండి. రెండో formula base area into sorry base perimeter into height అనమాట. Base perimeter into height.
Base perimeter, right? Base perimeter. ఈ రెండు ఫార్ములాస్ పర్ఫెక్ట్గా తెలిస్తే, రైట్, సో మొత్తం చాప్టర్ అయిపోయింది. ఈ రెండే తెలియాల్సింది, right? I'm sure that because మేము 10th క్లాస్లో నేను చదువుకున్నప్పుడు అయ్యే నేర్చుకున్నాను, అలాగే నేర్చుకున్నాను. And I got, right, there is no doubt 100 out of 100 అనేది కాకపోయినా 95 ఇన్ CBSE అంటే that not at easy joke, right? So ఇవన్నీ కూడా I have the this one, right? So and the last one is the statistics. So already మనం చెప్పింది. Okay, so this is about your entire the syllabus, right? So all the very best. మొత్తం 691 పోస్టులు వచ్చినాయి, 691, right? Don't leave this great opportunity. Andhra AP వాళ్ళకి ఇంతకంటే మంచి అవకాశం దొరకదు, రైట్? మళ్ళీ నోటిఫికేషన్ తర్వాత వస్తాయో లేదో తెలియదు, ఇది వచ్చింది. అండ్ DSC exam రాసిన వాళ్ళు ఎవరైతే కొంచెం చిన్న దీంతో ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళందరూ కూడా you try to, right, grab this opportunity, right? కొంచెం కష్టపడితే no doubt you will be successful, right? So మన I will teach the mathematics part, right? So వీలైతే రీజనింగ్ పార్ట్ కూడా I will take that one and I will ensure that one, right? Thank you very much.